రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. August పదో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో నలభై నుంచి యాభై ఐదు రూపాయలు. సన్న చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. గోరుచిక్కుడు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. వైట్ బీన్స్ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై ఐదు నుంచి యాభై రూపాయలు. వరి వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. ఉజాల వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. పాలెం వంకాయ కిలో పది నుంచి ముప్పై ఐదు రూపాయలు. చౌ వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. లోకల్ క్యారెట్ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. ఊటీ క్యారెట్ కిలో నలభై నుంచి యాభై ఐదు రూపాయలు. లోకల్ బీట్ రూట్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. ఊటీ బీట్ రూట్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. లోకల్ నూకల్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఊటీ నూకల్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బంగాళాదుంప కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు. కాకరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. సొరకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బీరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పొట్లకాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు. గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు. బెండకాయ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. మునక్కాయ కిలో పది నుంచి ముప్పై రూపాయలు. క్యాప్సికం కిలో ఇరవై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు. స్వీట్ కార్న్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. కొత్త అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు. పాత అల్లం యాభై నుంచి అరవై రూపాయలు. టెంకాయలు కిలో ముప్పై నుంచి యాభై ఐదు రూపాయలు. పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి యాభై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. ఉసిరికాయలు కిలో నూట అరవై నుంచి నూట ఎనభై రూపాయలు. దొండకాయ కిలో పది నుంచి ముప్పై రూపాయలు. వెల్లుల్లి కిలో నూట ముప్పై నుంచి నూట అరవై ఐదు రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో పది నుంచి ఇరవై రూపాయలు. పచ్చబఠాని కిలో తొంభై నుంచి నూట ఇరవై రూపాయలు. మామిడికాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. క్యాబేజీ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు. కాలీఫ్లవర్ కిలో ధర పది నుంచి పదిహేను రూపాయలు. ముల్లంగి కిలో పది నుంచి ఇరవై రూపాయలు. కీరదోసకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. పుదీనా యాభై కట్టలు బస్తా ధర యాభై నుంచి నూట ఇరవై రూపాయలు. హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు బస్తా ధర యాభై నుంచి నూట నలభై రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ ఆరు వందలు రూపాయలు. టమాటా చెర్రీ కిలో అరవై నుంచి వంద రూపాయలు. అరటి పువ్వు కిలో పది నుంచి పన్నెండు రూపాయలు. కందగడ్డ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు.
చామగడ్డ కిలో నలభై నుంచి యాభై రూపాయలు. అలసంద కాయలు కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. అనపకాయ కిలో ముప్పై నుండి నలభై రూపాయలు. గెనసుగడ్డలు కిలో పది నుంచి పదహారు రూపాయలు. నిమ్మ కిలో నలభై నుంచి వంద రూపాయలు. బ్రోకలీ కిలో అరవై నుంచి వంద రూపాయలు. బేబీ కార్న్ కిలో అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు రూపాయలు. బట్టర్ బీన్స్ గ్రీన్ కిలో యాభై నుంచి అరవై రూపాయలు. డబుల్ బీన్స్ కిలో నూట ఇరవై నుంచి నూట నలభై రూపాయలు. అరటి బోధ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. ప్రతి ఒక్కరూ గమనించగలరు. మీరు పంపించే క్వాలిటీ మరియు గ్రేడింగ్ మీద ధరలు ఆధారపడి ఉంటాయి. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, హైప్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.